Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వీడియో పెట్టి చాలా రోజులు అవుతుంది. సో ఈరోజు వీడియో వచ్చేసి నాలుగు బ్లౌజులు ఒకేసారి కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చూపిస్తున్నానండి. ఇదైతే క్లాత్ టూ బైట్ క్లాత్ తీసుకున్నాను, వన్ మీటర్ అనమాట. క్లాత్ వచ్చేసి మనం అన్నీ ఒకేసారి ఇలా కటింగ్ చేసి స్టిచ్ చేస్తే మన టైం అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. చాలా వరకు టైం పడుతుంది అనమాట, దానివల్ల అలా లేకుండా ఉంటుంది ఇలా చేస్తే. సో నేనైతే మొత్తం ఒకేసారి కటింగ్ చేస్తున్నాను. దీని మెజర్మెంట్ వచ్చేసి పొడవు వచ్చేసి ఫోర్టీన్ తీసుకున్నాను, చెస్ట్ వచ్చేసి టెన్ తీసాను, అంటే ట్వంటీ అనమాట. దానిలో ఆఫ్ తీయాలి కదా. ఇప్పుడైతే షోల్డర్ అండి త్రీ తీసాను. అలాగే హ్యాండ్స్ వచ్చేసి మనకి త్రీ బై ఫోర్త్లో సెవెన్ కావాలన్నా తీసుకోవచ్చు, అలాగే చిన్నగా కావాలంటే కనుక ఫోర్ లేకుంటే త్రీ కూడా తీసుకోవచ్చు. నేనైతే ఒక సిక్స్ తీసానండి హ్యాండ్స్ అయితే కనుక. మొత్తం క్లాత్ అన్నీ కూడా మెజర్మెంట్ తీసుకుని ఒకదాని మీద ఒకటి వేసేసి కటింగ్ చేసేసి కుట్టేటప్పుడు కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఈ ప్రాసెస్ అనేది చాలా ఈజీ ప్రాసెస్ అండి. కటింగ్ రాని వాళ్ళకి, స్టిచ్ రాని వాళ్ళకైతే నేను చూ చూపిస్తున్నాను, వచ్చిన వాళ్ళకైతే కాదండి. అలాగే ఫస్ట్ టైం కనుక నా ఛానల్ ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఇప్పటివరకు నాకు సపోర్ట్ చేసిన ఫ్రెండ్స్ అందరికీ once again thank you so much అండి, ప్రతి ఒక్కరికి పేరు పేరున. ఈ కటింగ్ అనేది చాలా ఈజీగా ఉంటుంది, అలాగే మనం కుట్టేటప్పుడు కూడా చాలా సులభంగా ఉంటుంది అనమాట. నాకైతే అన్నీ ఒకేసారి ఒక సిక్స్ సెవెన్ అలా బ్లౌజెస్ ఇచ్చినప్పుడు ఒకరే ఇస్తారనమాట. అట్లా ఇచ్చినప్పుడు మనం అన్నీ ఒకదాని మీద ఒకటి వేసి చేసేయచ్చు అనమాట ఇలాగా. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ ఇవ్వండి. Thank you so much.